అందుకే దావీదు మహారాజు అంటాడు, 23వ కీర్తనలో ఆ మాట అంటాడు కదా, కీర్తన 5వ వచనం, 23వ కీర్తన, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నుండి పొర్లుచున్న. దేవుడంట దావీదు మహారాజు, నా శత్రువుల ఎదుట నాకు భోజనం సిద్ధపరుస్తావు. పిల్లరా, దేవుణ్ణి ఆరాధించాలి. శత్రువులు ఉన్నారు నీకు నాకు, ఎవరో తెలుసా? ఇంటికి కనపడ్డంలే, కనపడుతున్నారా? శత్రువులు ఉన్నారు. శత్రువుల ఎదుట దేవుడు ఏం చేస్తున్నాడు? భోజనం సిద్ధపరుస్తున్నాడు. ఎవరా శత్రువులు? మన పక్కింటోడా, మన ఎదిరింటోడా, మన నైబరా, మన కొలీగా? ఎవరు? వీళ్ళకంటే గొప్ప శత్రువు ఉన్నాడు. ఎవడు? అపవాది, లోకం.